అమ్మయ్యా, ఈరోజు నాకెంత హ్యాపీగా ఉందో, నా కసి మొత్తం తీరిపోయింది.
ఏంటి నువ్వు పోన్లే కదని యాక్టింగ్ చేయడానికి ఒప్పుకుంటే ఓవర్ చేస్తున్నావు.
అవును కదా, సారీ కీర్తి, ఏదో కొంచెం బిల్డప్ ఇద్దామని.
అయితే ఎక్కడ పడితే అక్కడ చేతులేస్తావా?
ఏదో ఫ్రెండ్షిప్ కొద్దీ, నేను నీ ఫ్రెండే కదా, ప్లీజ్ సారీ చెప్తున్నాగా.
సర్లే.
పట్టపగలు పబ్లిక్గా మర్డర్ జరిగిన ఇంతవరకు మనం ఏమీ చేయలేకపోయామంటే మన మీద మనకే జాలేస్తోందయ్యా, సిగ్గుపడాలి.
Good catch sir.
తొక్కలో క్యాచ్. నీకు ఇదొక్కటే తెలుసు, ఎవరిని క్యాచ్ పట్టాలో మాత్రం తెలియదు. గుడ్ క్యాచ్ అని మాత్రం అంటావు, పెద్ద పొడి చేసేవాళ్ళగా.
Good sorry sir.
అసలు ఈ కేసులో ప్రాబ్లం ఏంటయ్యా?
మీకు తెలిసినట్టుంది, చెప్పండి సార్.
అరే, ఏపీలో పుట్టినాడు ఎవరికైనా బీపీ ఉండాలా? గదైతే నీకు లేనట్టు. గట్లయితే పోలీసానికి సొగరుండకూడదే, పొగరుండాలా? గదైతే నీకు లేనట్టు. అరే పరేషానొద్దు సారు, ఆరాంసే మీ డ్యూటీ మీరు చేసుకోండ్రి. నా కొడుకును చంపినోడు దొరికేంత వరకు నీ కొడుకు నా దగ్గరుంటాడు, గంతే. మా.